తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన జదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టినా మరణించినా ఒక్కటే. అలాంటి వాడు పుట్టలోన పుట్టి పుట్టలోనే నశించే చెదలు లాంటివాడు. తల్లిదండ్రులు మనకు కనిపించే ప్రత్యక్ష దేవతలు. మన చిన్నప్పుడు మనల్ని ఏ కష్టం రాకుండా అల్లారు ముద్దుగా పెంచుతారు. అయితే నేడు పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులను ప్రేమతో చూడకుండా, వారిపై దయా దాక్షిణ్యాలు లేకుండా చిత్రహింసలు పెడుతున్నారు. అలాంటి ఓ సంఘటనను ఇప్పుడు ఈ నాటికలో మనము చూద్దాము.
అబ్బా ఆగు తాత.
ఆగన్రా.
అబ్బా ఆగమన్నానా?
ఆగలేన్రా, కావాలంటే నువ్వే పట్టుకో.
అమ్మా
చిన్న తగిలిందా?
ఆ నేను పట్టేసుకున్నా, నేను పట్టేసుకున్నా. తాత
పోరా.
తాత తాత నాతో మాట్లాడవా తాత? తాతకి మనం ముద్దు పెడతామాట, తాత మనతో మాట్లాడతాడట. తాత తాత
మాయ చేసేస్తావురా మనవడా. మరి నాకు బొమ్మలు
ఇదిగో.
అరే భలే ఉందిరా.
నీకు బుర్ర పనిచేయడం లేదా నాన్న? ఏంటి చిన్నపిల్లలతో ఆటలు?
ఎవరు నువ్వు?
నీకు బుర్ర పనిచేయడం లేదా నాన్న? నన్ను పట్టుకొని ఎవరైనా అడుగుతున్నా? సర్లే, అన్నం తిన్నావా?
ఎప్పుడు తిన్నాను?
పద్దు, ఏ పద్దు,
ఆ ఏమండి?
నాన్నకు అన్నం పెట్టలేదా?
ఇందాకే తిన్నారుగా.
చెప్పు నాన్న, తిన్నావంట కదా.
ఆయన ఏం చెప్తాడు, నేను చెప్తా. దేనికో పిలుస్తాడు, నేను పిలవలేదు అంటాడు. ఏదో అడుగుతాడు, నేను అడగలేదు అంటాడు. బాగా తింటాడు, నేను తినలేదు అంటాడు.
తినే ఉంటానులేరా, నేనే మర్చిపోయానులే.
మర్చిపోయారా? ఇంత వయసు వచ్చింది, అబద్ధాలు ఆడడానికి సిగ్గు లేదు.
తాతయ్యని తిడతానని నూరుకోను మామి. రాయ్ ఏ పద్దు.
ఛీ, ఈ ముసలోడి వల్ల రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ. నువ్వు రారా.
పద్దు పద్దు, ఎందుకు నాన్న మా జీవితాలతో ఆడుకుంటావు? అసలు నువ్వు తండ్రివేనా? నీ ముఖం చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
నానా నానా, బొమ్మ తెచ్చావా? ఏది ఏది మరి ఇవ్వు.
తెచ్చానురా, ఇస్తానులే గాని మరి నాకు ఇవ్వాల్సింది సరిపోదురా, ఇంకా గట్టిగా.
నానా I love you నానా.
I love you two రా కన్నా.
హై గన్ను.
అన్నం తిన్నావా నాన్నా?
లేదు నానా, ఆకలేస్తుంది అంటే నాన్న చేక తిందురా అన్నదమ్మ.
రాధా రాధా,
ఆ వస్తున్నా వస్తున్నా. ఎందుకలా నిప్పులు కక్కుతున్నారు?
వాడికి ఇంకా ఎందుకు అన్నం పెట్టలేదు?
మీరు వచ్చిన తర్వాత అందరం కలిసి తిందామని.
నేను వచ్చే వరకు వాడు ఉండగలుగుతాడా? ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు రాదా.
తప్పైపోయింది మహాప్రభు, తప్పైపోయింది. శ్రీవారు కాస్త కోపం తగ్గించుకోండి, రండి అన్నం పెడతా. అరే నువ్వు కూడా రారా.
రే చిన్న, అన్నం తినపరా.
అలాగే నానా.
రే ఇందులో సినిమాలు వస్తాయా?
ఎందుకు తాత రోజు అడిగిందే అడుగుతావు? చూడు నాన్న, తాతకి ఎన్నిసార్లు చెప్పినా రోజు అదే అడుగుతున్నాడు. ఆయనకి తిక్కరా, అలాగే విసిగిస్తూ ఉంటారు. నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో. ఎందుకు నాన్న రోజు అడిగిందే అడిగి విసిగిస్తావు?
గుర్తుండట్లేదురా మధు, ఇంట్లో నాకేం తోచడం లేదు, కాస్త బయటికి తీసుకెళ్తావా?
నాకంత టైం లేదు నాన్న.
అది కాదు
నిన్ను
చూసుకోలేదురా, ఆగరా, తుడుస్తున్నా, ఆగరా. మధు మధు
తాతయ్యని కొట్టొద్దు మమ్మీ. అమ్మా పద్దు పద్దు, పిచ్చి పట్టిందా?
ఛీ, ఈ ముసలోడి వల్ల రోజు ఇంట్లో ఏదో ఒక గొడవ.
మధు,
ఏంటి?
నాకు కొంచెం డబ్బులు కావాలరా. చిన్న చిన్న వాటికి కూడా కోడల్ని అడగాలంటే ఇబ్బందిగా ఉందిరా.
అసలు నీకెందుకు డబ్బులు? ముప్పొద్దులా మింగేది చాలదా? ఇంట్లో అంత ఇబ్బందిగా ఉంటే ఇంట్లో నుంచి బయటికి పో.
నాన్న డబ్బులు లేవు, ఉన్నా ఇవ్వను.
నానా నానా, తాత రూమ్ లో లేడు, నీ రూమ్ లో ఉన్నాడా?
ఏమైందిరా? నా దగ్గర ఎందుకు ఉంటాడు? నీ దగ్గర కదా ఉంటాడు. బయట ఉన్నాడేమో చూసిరాపో.
తాత తాత ఆయన ఎక్కడ చచ్చాడో నాకేం తెలుసు.
నాన్న ఎక్కడున్నాడో తెలుసా?
ఇదే తాత మీ ఇల్లు.
నాన్న నీకు బుర్ర పనిచేయడం లేదా? నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతే ఉన్నావనుకోలా పోయావనుకోలా.
బుద్ధి లేకుండా ఐస్ క్రీమ్ తింటున్నాడు, అందుకే ఓల్డ్ ఏజ్ హోమ్ లో పడేయమని చెప్పింది.
నాకు తెలిసి ఎక్కడికి తీసుకెళ్ళాలో. రా.
రే రే చిన్న చిన్న వస్తాను, ఆగురా. చలి నొప్పి పెడుతుందిరా. చిన్న ఎక్కడికి రా, ఆగురా ఆగురా.
డాక్టర్ అతనే.
యా చెప్పండి. మీరు వెళ్ళి కాసేపు లోపల కూర్చోండి. రండి సార్, వచ్చి కూర్చోండి. నేను మీ సొంత కొడుకుని అనుకొని చెప్పాను సార్.
నాకేం గుర్తుండట్లేదు డాక్టర్. ఇంట్లో నుంచి బయటికి వెళ్తానా ఇల్లు గుర్తుండదు. అసలు ఎందుకు బయటకు వచ్చానో గుర్తుండదు. అన్నం తింటాను, అది కూడా గుర్తుండదు డాక్టర్. ఇదంతా చెప్పుకుందామంటే క్షణం కూడా తీరికలేని కొడుకు ఎప్పుడు నాపై అరుస్తూ ఇంట్లో నుండి ఎప్పుడు గెంటేద్దామని చూసే కూతురు లాంటి కోడలు. మీరైనా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి డాక్టర్. ఇదంతా కావాలని చేయలేదని చెప్పండి డాక్టర్. నేనుండి మా వాళ్ళకి సంతోషాన్ని దూరం చేస్తున్నాను. నేను లేకుండా నా కొడుకు కోడలు సంతోషంగా ఉండగలరా?
అరే రే అదేం లేదు, మీరు వెళ్ళి బయట కూర్చోండి సార్.
మా నాన్నకి ఏమైంది డాక్టర్?
మీ నాన్నకు వచ్చిన వ్యాధి పేరు అల్జీమర్స్. అది వయసుతో పాటు అందరికీ వస్తుంది, కానీ ఆ విషయం ఆయనకు కూడా తెలీదు. నాకెందుకు ఇలా అవుతుందని కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఇప్పుడు మీకు మీ కొడుకు ఎలానో మీ నాన్న కూడా అంతే. మీరు ఆయన పైన చూపాల్సింది కోపం కాదు, ప్రేమ. నువ్వు ఆయన దృష్టిలో కోడలి కాదు, కూతురువి.
మావయ్య, మావయ్య, మావయ్య,
నాన్న, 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 నాన్న!
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా. కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా. మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. కరిగే మైనం నువ్వవుతున్నా నిసిలో వెలుగై నడిపావు నాన్న.
తాత,
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా.
తాత, తాత, తాత లే తాత, తాత ఆడుకుందాం తాత, లే తాత.
కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా.
నానా, తాతకు చెప్పు నానా, నానా, అమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా. తాత నీకు బొమ్మలంటే ఇష్టం కదా తాత, తెచ్చాను తాత, చూడు తాత. తాతకి మనం అట ముద్దు పెడతామాట, ఆ తర్వాత తాత లేస్తాడట. తాత, తాత
నా
వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తూ మన జీవితాల్లో వెలుగులు నింపే ప్రత్యక్ష దేవతలు మన అమ్మా నాన్నలు. మనల్ని తొమ్మిది నెలలు మోసి కని జోల పాటలు పాడి గోరు ముద్దలు పెట్టి పెంచిన తల్లి. నీవు ఏడిస్తే తను ఏడుస్తూ, నీవు నవ్వుతే తను నవ్వుతూ, నీ విజయమే తన విజయంగా భావిస్తూ ఈ సమాజంలో నీకంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పాటు చేస్తాడు నాన్న. అందుకే తల్లిదండ్రులు ఇద్దరు మనకు రెండు కళ్ళలాంటి వారు. అమ్మ నాన్నలు చెప్పిన మాటలు వినకుండా వాళ్లను బాధ పెట్టి హింసించే అటువంటి వారు వాళ్ళ యొక్క కళ్ళను వాళ్ళే పోగొట్టుకొని అంధకారంలోకి వెళ్తున్నట్టుగా భావించాలి. చిన్నప్పుడు నిన్ను భుజాలపై ఎత్తుకొని పెంచిన నాన్నను నేడు ఆ భుజాలనే తన్నుతూ భూమిపై లాక్కెళ్తూ అనాథాశ్రమాల్లో పడేస్తున్నారు. మనకు నడక నేర్పిన నాన్నని నేడు నడి రోడ్డుపై నడవలేని స్థితిలో వదిలేస్తున్నాము. ఇది ఎలా ఉంది అంటే ఒక చెట్టుపై తను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటున్నట్టుగా ఉంది.
చిన్నప్పుడు నీవు ఏది అడిగినా విసుక్కోకుండా తన అవసరాలను పక్కన పెట్టి నీ కోరికలను తీరుస్తాడు నాన్న. అలాంటి నాన్న నేడు అవసరం ఏర్పడి నీ సహాయం అడిగినా నీవు తీర్చడం పక్కన పెట్టి అసహించుకుంటున్నావు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ భూమిపై తీర్చుకోలేని రుణం ఏదైనా ఉంది అంటే అది మన అమ్మా నాన్నల రుణమే. ఎందుకంటే మా అమ్మ నాన్నలు మనకు జన్మనిచ్చారు, కానీ మనం తిరిగి వాళ్లకు జన్మనివ్వలేం కదా. అందుకే వారు జీవించి ఉన్నంతకాలం కనీసం మనపై వాళ్ళు చూపించిన ప్రేమలో కొంతైనా వాళ్లకు పంచుదాం. పండగల సందర్భంగా రకరకాల ప్రసాదాలను తయారు చేసి దేవుని విగ్రహం ముందు పెడతారు. అరే, నేను ఇంత కష్టపడి ఇన్ని ప్రసాదాలు చేశానే, దేవుడు కనీసం తినడం లేదు కదా అని బాధపడతాము. కానీ ఆ దేవుళ్ళే మన అమ్మా నాన్నలుగా మారి మనకు జన్మనిచ్చి మనల్ని ఇంతటి వారిని చేశారనే సంగతిని మర్చిపోతాము. అందుకే తల్లిదండ్రులు దూరమైనప్పుడు బాధపడడం కంటే వాళ్ళు మనతో ఉన్నప్పుడే ప్రేమగా చూసుకుందాం. మనకు జన్మనిచ్చినందుకు కొంతైన వారి రుణం తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. మాతృదేవో భవ, పితృదేవో భవ. జై హింద్!